హాయ్ ఫ్రెండ్స్, కొన్ని రోజుల క్రితం పాక్ సైన్యాధిపతి ఆసిఫ్ మునీర్ అమెరికా పర్యటనలో ఉన్నప్పుడు అమెరికా గడ్డ మీద నుంచి భారత్ని బెదిరించిన విషయం ఎంత సంచలనంగా మారిందో మనందరికీ తెలిసిందే. పాకిస్తాన్ అణ్వాయుధాలు కలిగిన దేశం. మా దేశ ఉనికికి ఏదైనా ప్రమాదం జరుగుతుంది అని అనిపిస్తే వెంటనే భారత్ మీద అణ్వాయుధ ప్రయోగం చేయడానికి ఏమాత్రం వెనుకాడబోం. అంతేకాదు, సగం ప్రపంచాన్ని మాతో తీసుకెళ్లిపోతామంటూ కొన్ని పొగరబోతు వ్యాఖ్యలు చేశారు ఆసిఫ్ మునీర్. అది కూడా అమెరికా గడ్డ మీద ఉండి. అయితే ఈ వ్యాఖ్యలకి ఈరోజు ఎర్రకోట వేదికగా ప్రధాని మోదీ ఘాటుగా కౌంటర్ ఇచ్చారు పరోక్షంగా.
भारत ने तय कर लिया है कि न्यूक्लियर की धमकियों को अब हम सहने वाले नहीं हैं। न्यूक्लियर ब्लैकमेल लंबे अरसे से चलाया, अब वो ब्लैकमेल नहीं सहा जाएगा।
ఇలాంటి బెదిరింపులకి భారత్ భయపడదు. న్యూక్లియర్ బెదిరింపులు ఒకప్పుడు నడిచాయి, కానీ ఇప్పుడు నడవ్వు. ఉగ్రవాదాన్ని పెంచి పోషించే వారిని భారత్ విడివిడిగా చూడదు. ఇలాంటి వారు మానవత్వానికి ప్రమాదం అంటూ ఘాటుగా కౌంటర్ ఇచ్చారు ప్రధాని మోదీ.